అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో పెసరపప్పు చారండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు, పెసరపప్పు ఉంటే చాలు. ఇంట్లో ఉన్న కూరగాయలతోనే చక్కగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ విధంగా పప్పు పెసరపప్పు చారు చేసుకొని తింటే వేడివేడి అన్నంలో ఆహా, అసలు పచ్చళ్ళు ఏం అవసరం లేదండి, చక్కగా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్తో రెండుసార్లు కడిగితే పప్పులో ఉన్న కలర్ వాటర్ అంతా వచ్చేస్తుంది కదండి. అలా ఒక టూ టైమ్స్ కడిగి కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పప్పు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. పప్పు మనకి వండేటప్పుడు కుక్కర్లో పైన నురుగు వచ్చేస్తుంది కదండి, అట్లా పప్పు నురుగు రాకుండా ఉండాలి అంటే పప్పు టేస్ట్గా ఉండడం కోసం కూడా అండి ఒక స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి పప్పు మిశ్రమంలో. ఇలా ఒకసారి పప్పు మిశ్రమం అంతా కూడా కలిపేసుకొని మూత పెట్టి ఒక మూడు విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలి. మీరు పులుపు కొంచెం ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం మనం చింతపండులో ఉన్న పులుపు కంటెస్ట్ని బట్టి నానబెట్టుకోవాలి. ఇలా చింతపండు నానబెట్టుకొని బౌల్లో చింతపండు వాటర్ అంతా కూడా పిసికేసుకొని పక్కకు తీసుకోవాలి. చింతపండు ముందుగా శుభ్రంగా కడిగి ఒకసారి వాటర్ వంపేస్తే దానిలో ఉన్న చిన్న చిన్న పెంకులు అవి ఉంటాయి కదా, చింతపండు చూసారు, ఈ డస్ట్ అంతా పోతుంది. ఇప్పుడు శుభ్రంగా వేసుకొని రసం పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిపాయ, ఒక రెండు టమాటాస్ మీడియంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు మిశ్రమం బాగా ఉడికిపోయింది చూడండి. ఇలా ఉడికిన పప్పు మిశ్రమంలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని పప్పు అంతా కూడా మెదిపేసుకోవాలి. పప్పు బాగా మెదిపేసుకోవాలండి మెత్తగా. ఇప్పుడు చూసారు కదా, పప్పు మిశ్రమం అంతా కూడా మెదిపేసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పు మిశ్రమంలో ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకుందాము. మీరు పప్పు సాంబారు, పప్పు చారులు కాకుండా ఇలా పెసరపప్పు చారు ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి మిరపకాయలు, అలాగే ఉల్లిపాయ, టమాటాని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులో మనం పప్పులో వేసేసామనుకోండి మెత్తగా అయిపోతాయి. ఇలా పప్పు ఉడికిన తర్వాత వేసుకుంటే ఈ ఫ్లేవర్ అన్నీ కూడా మనకి బాగా తెలుస్తుంది, బాగుంటాయి కూడా తినేటప్పుడు. ఇలా వేసిన టమాటాని కూడా బాగా తినచ్చండి ముక్కలకు, మళ్ళీ అంత బాగుంటుంది. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా మనం కారం వేయాల్సిన పని లేదండి, పచ్చిమిర్చి వేసాము కదా, ఆ కారమే సరిపోతుంది. ఇప్పుడు ముక్కల మిశ్రమము పప్పు అంతా కూడా చూడండి ఇట్లాగా ఎక్కడ గడ్డలు లేకుండా మొత్తం అంతా కూడా స్మూత్గా కలిపేసుకోవాలి. రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా ఒకసారి ఫుల్గా కలిపేసుకొని మనకు కావాల్సిన థిక్నెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పు మిశ్రమాన్ని పొయ్యి మీద పెట్టుకొని ఇలా నురుగొస్తున్నప్పుడు రుచికి సరిపడా సాల్ట్, కల్లుప్పు యాడ్ చేసుకోవాలండి. అప్పుడు ఈ పప్పు చారుకి బాగా పడుతుంది. చూసారు కదా, పెసరపప్పు చారు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, ఇలా టమాటా అంతా కూడా మనకి మగ్గి తెలుస్తుంది. ఇలా ఒకసారి గరిటెతో ముక్కలు తీసుకుంటే మనకు ఉడికిందో లేదో తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపు వేసుకోవాలండి.
పప్పుచారులోకి తాలింపు కోసం ఆయిల్ తీసుకొని తాలింపు దినుసులన్నీ యాడ్ చేసుకున్నాక ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను బాగా కచ్చాపచ్చా దంచుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో కాస్త ఇంగువ కూడా యాడ్ చేయాలండి, నేను మీకు షూట్ చేయడం మర్చిపోయాను. కాస్త ఇంగువ యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ తాలింపు మిశ్రమాన్ని పప్పులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. తాలింపు వేసిన తర్వాత ఒక సెకండ్ మూత పెడితే ఆ ఫ్లేవర్ అంతా కూడా పప్పుచారుకి బాగా పడుతుందండి. చూసారా, ఈ విధంగా పెసరపప్పు చారు అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వేడివేడిగా ఇలా పప్పుచారు రెడీ చేసి ఇంట్లో వాళ్ళకి చూపించేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. కామెంట్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేస్తే నాకు వేరే కంటెస్టెంట్స్కి కూడా వీడియో ఫార్వర్డ్ అవుతుంది. ఎలా అనిపించింది కామెంట్ కూడా చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you for watching అండి. Thank you for your support. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. కంపల్సరీ ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేయండి. పప్పుచారు కాసేటప్పుడు ఇలా పెసరపప్పు చారు అనేది ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఈ రెసిపీ యొక్క టేస్ట్ అనేది. Thank you for watching. Thank you.